మాది ఐదు ఎకరాల పంట ఈ ఆడికి పదిహేను రోజులు మేము ఇంట్లో కష్టపడుకుంటుంటే మా కాడికి వచ్చి కాటాలు పెడతలేదు లేదు మేము ఇంట్లో చచ్చి పుడతాను అప్పుడు అవి బండిచ్చే కాడ చాకిరి చేసి చాకిరి చేసి చచ్చినాము ఇప్పుడు ఈ కళ్ళములో కూడా మమ్మల్ని దంపుతాను తొందరగా కొనుక్కొని తీసుకపోతే మేము మా ఏదో కూలి నాలో చేసుకొని అన్న బతుకుతాం కదా ఆ కూనాలు చేసుకోకుండా అవుతుంది ఇంకా కొనుగోలుకు పోకుండా అవుతుంది మేము ఎక్కడి వల్ల ఇప్పుడు ఐదు ఎకరాల పంట నా నా నానిపాయ మేము ఏమి చేయాలా ఏచిపోవాలా ఏం తినాలా ఈ అప్పులు ఎట్లా కట్టాలా సప్లెట్ల కట్టాలా మేము ఎట్లా చెయ్యాలా చెప్పు మొత్తం ఆదుకోకుంటే ఇప్పుడు మాకు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు ఇప్పుడు ఏంది తేంది మాగా తేంది మా అవతారాలు జూళ్ళు చేసి చేస్తున్నాము చిన్న పంట భూమి పాలు అయిపోయింది నీళ్ళ పాలు అయిపోయింది కొనుగోలు కొంట పదిహేను రోజుల సంధి తండలాడుతాను సప్తాను